tenali మండలం పెదరావూరులోని జిల్లా పరిషత్ హై స్కూల్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండవ సంవత్సరంలో పదవ తరగతి చదువుకున్న విద్యార్థుల సమ్మేళన కార్యక్రమం ఆదివారం ఉదయం స్కూల్లో జరిగింది. ముప్పై మూడు సంవత్సరాల తర్వాత కలుసుకున్న ఆ విద్యార్థుల్లో ఆనందం అవధులు దాటింది. మండల గ్రామమైన పెద్దరావూరు గ్రామంలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండవ సంవత్సరంలో పదవ తరగతి చదివిన విద్యార్థుల బ్యాచ్ ఆదివారం పూర్వ విద్యార్థుల సమ్మేళన పేరుతో కలుసుకుని తమ బాల్యాన్ని మరొకసారి తమ కళ్ల ముందు చూసుకున్నారు. చదువుకున్న తరగతి గదులు, స్కూల్ పరిసరాలు, ఆనాటి కాలంలో బాల్యంగా ఉన్న పరిస్థితులు, చదువు చెప్పిన గురువులు ఒకటి కాదు రెండు కాదు అనేకం వారి ముందు ప్రత్యక్షమయ్యాయి. ఈ సందర్భంగా తమకు చదువు చెప్పిన గురువులను ఘనంగా సత్కరించుకున్నారు. ఇదే సమయంలో పాఠశాలకు తమ వంతు బాధ్యతగా లక్ష ఇరవై ఐదు వేల రూపాయలతో కొత్త తరగతి గదులను కట్టించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముప్పై మూడు సంవత్సరాల తర్వాత తామంతా ఒకచోట కలుసుకుని గడపటం మా జీవితంలో ఒక అద్భుతమైన రోజుగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని వాలేశ్వరరావు, విజయలక్ష్మి, నరసింహారావు, చలపతిరావు, వసుంధర, సత్తార్ ఆధ్వర్యంలో నిర్వహించారు.
మీలాగే చిన్న వయసులో ఉన్నటువంటి గురువులు ఉన్నారు, ఆధ్యాత్మిక గురువులు ఉన్నారు. మనం ఒక ఇప్పటి వరకు ఆరోగ్యంగా కానీ ఇలా ఉండడానికి గురువుల యొక్క ఆశీర్వాదం అనేది ఇప్పటి వరకు మీరు అందరూ చెప్పారే, మాకు కూడా అదే వర్తిస్తుంది. ఇప్పటి వరకు చెప్పిన వాళ్ళు చెప్పిన మాట చెప్పకుండా ప్రతి ఒక్కళ్ళ అనుభవాలు చెప్పారు. అదే అనుభవాలు మావి కూడా. ప్రతి ఒక్కళ్ళము ఎక్కడికి వెళ్ళినా, ఏం చేస్తున్నా, ఎలా ఉన్నా కావాల్సినటువంటి సంపద ఆరోగ్య సంపద. మనం డబ్బు ఎంతైనా సంపాదించవచ్చు, ఆ డబ్బు ఆరోగ్యాన్ని ఇవ్వలేదు. ఆరోగ్యాన్ని ఇవ్వకపోగా అనారోగ్యాన్ని పెంచుతుంది. ఆ టెన్షన్ల వల్ల ఇంకా మనుషులు హాస్పిటల్ పాలవుతారు, హాస్పిటల్కి ఇచ్చేస్తారు.
ఈ రోజుతో మేము మీ దగ్గర పూర్తిగా వెళ్ళిపోతున్నాం madam.
పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు పూర్వ విద్యార్థుల యొక్క సమ్మేళనాన్ని ఈ ఈ సంవత్సరం ఈరోజు చాలా ఘనంగా పెదరావూరు జిల్లా పరిషత్ హై స్కూల్లో నిర్వహించడం జరిగింది.
Very very thank you. మరి జస్ట్ రెండు గంటలు అవుతుంది. లంచ్ చేసిన తర్వాత మన గురువుల్ని సన్మానించే కార్యక్రమం చేద్దాం.
ఈ కార్యక్రమానికి దాదాపుగా ముప్పై మూడు సంవత్సరాల క్రితం మాతో పాటు పనిచేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని
విత్ మన వేదిక రావాల్సిన గురువు గారి పర్మిషన్స్ తో లంచ్ బ్రేక్. తదుపరి మన గురువు గారిని సన్మానించి ప్రోగ్రామ్.
వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించారు.
ఓకేనా? Thank you.
అలాగే ఒక ఉత్తమమైనటువంటి ఉపాధ్యాయుడు అనేటటువంటి వారు విద్యార్థులకి ఎలాంటి మానవతా విలువల్ని తెలియజేస్తారు అవన్నీ కూడా ఈరోజు వాటిని స్మరించుకోవడం జరిగింది. దాదాపుగా ముప్పై మూడు సంవత్సరాల తర్వాత మా అందరితో పాటు పనిచేసినటువంటి ఉపాధ్యాయుల్ని ఈ విధంగా కలవటం, అలాగే స్నేహితులు అందరం కూడా కలిసి ఈ విధంగా మా యొక్క బాల్యమైనటువంటి ఆ స్మృతుల మొత్తాన్ని కూడా జ్ఞాపకం చేసుకోవడం అనేటటువంటిది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఈ సందర్భంగా పాఠశాలకి ఏదో ఒకటి చేయాలనేటటువంటి ఉద్దేశంతో మేము చదువుకున్నటువంటి ఏడు ఎనిమిది తరగతుల బ్లాక్ని దాన్ని పూర్తిగా రెనోవేట్ చేయడం జరిగింది.
ముఖ్యంగా ఈ కార్యక్రమంలో దోరపల్లి సురేష్, అలాగే క్రాంతి కుమార్, రవికుమార్, అలాగే జానీ బాషా, కొంతమంది మిత్రులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం కూడా జరిగింది. ఈ ఆనందకరమైనటువంటి క్షణాల్లో బాల్యంలో ఉన్నటువంటి స్నేహితుల్ని ఒకసారిగా ఇన్ని సంవత్సరాల తర్వాత చూడటం అనేటటువంటిది చాలా గొప్ప విషయం. ఈ ఆనందాన్ని ప్రతి ఒక్కరితో కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మాతో పాటు చేరి వచ్చినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ప్రత్యేకంగా.